Hi friends, welcome to Suryakiran real estate. ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది 90 స్క్వేర్ యార్డ్స్ గల east south corner independent house తీసుకొచ్చాను. G+2 pent house ఉంది. 30,000 రెంటల్ వచ్చే ప్రాపర్టీ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటనే మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనకు ఇది వచ్చేసి మనకి 90 స్క్వేర్ యార్డ్స్ గల G+2 pent house independent house friends. ఇది ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్లో ఉంది. రెండు వైపులా మనకి 25 ఫీట్ రోడ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది. బిల్డింగ్ వచ్చేసి బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది బిల్డర్ వచ్చి మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ అయినా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది మనకి. చూడండి, అన్ని ఇండ్లే ఉంటున్నాయి. మన మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 100 ఫీట్ల రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. బిల్డింగ్ వచ్చేసి G+2 pent house గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మొత్తం రెంట్కి ఇస్తే కూడా మనకి 30,000 రెంటల్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ మనకి 25 ఫీట్ రోడ్ ఉంది. పైకి వెళ్ళడానికి స్టెప్స్, కింద వచ్చేసి మనకి 1 BHK ఉంది చూడండి. సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వాస్తుతో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కన్స్ట్రక్షన్ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. బిల్డర్ మంచి ఎక్స్పీరియన్స్డ్ పర్సన్, ఆయన వచ్చేసి మంచి మెటీరియల్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కింద 1 BHK ఇవ్వడం జరిగింది చూడండి. పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ అయితే చేయించుకుంటే మనకు తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుంది. అటాచ్డ్ వాష్రూమ్, పైన లో రూఫ్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. ట్యాప్స్ ఇట్లా అన్నీ ఫిట్ చేయడం కూడా జరిగింది ఫ్రెండ్స్. ఇది 90 స్క్వేర్ యార్డ్స్ గల G+2 pent house గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది మనం ఇక్కడ కిచెన్, ఓపెన్ కిచెన్, ఇది కిచెన్ ఉంది. కింద 1 BHK and two wheeler parking and car parking చేసుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, కార్ అయితే ఇటు నుంచి తీసుకోవచ్చు మనం. చాలా నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ప్రజెంట్ మనం గ్రౌండ్ చూసాము. పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి చూడండి. దీని కింద కూడా మనకి కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్, ఇది ఇండియన్ స్టైల్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కింద చూడండి, మనకి బోరు సంపు అన్నది ఇక్కడే అవుపిస్తుంది చూడండి. ఈస్ట్ వైపు డోర్ ఇది. ఈ స్టెప్స్ పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాం ఫ్రెండ్స్. ఇది ఓనర్లు ఉండడానికి అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కింద రెంట్కి ఇచ్చిన పైన రెంట్కి ఇచ్చిన మనం ఓనర్ ఉండడానికి అవకాశం ఉంది. వ్యూ కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇట్లా ఒప్పించేది మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్ లొకేషన్లో ఉంది. ఇది వచ్చేసి మనకు పైన వచ్చేసి మనకి 2 BHK ఉంది ఫ్రెండ్స్. ఇది విశాలమైన 2 BHK ఉంది.
ఫాల్ సీలింగ్ ఇట్లా మొత్తం చేయడం జరిగింది. Fall ceiling and fall ceiling lights ఉన్నాయి మనకి. కింద వచ్చేసి మనకి మంచి టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది 2 BHK, పైన 2 BHK ఇవ్వడం జరిగింది ఫస్ట్ ఫ్లోర్లో. అన్ని రూమ్స్లో మనకి fall ceiling and fall ceiling lights అయితే ఉన్నాయి. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది చూడండి. విండోస్ ఇవి UPVC Windows ఇవి. 30 years అయితే లైఫ్ మినిమం ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గ్రిల్ గిట్లా ఇవ్వడం జరిగింది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుందండి ఇది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ are guest బెడ్రూమ్గా use చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇందులో కూడా మనకి fall ceiling, fall ceiling lights, attached washroom అయితే ఇవ్వడం జరిగింది. సెల్ఫ్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది వాష్రూమ్. ఇది ట్యాప్స్ ఇట్లా అన్నీ ఫిట్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ పైన లో రూఫ్, ఇది లో రూఫ్. సెకండ్ బెడ్రూమ్ చూస్తాం కదా, ఇప్పుడు కిచెన్ చూద్దాం ఫ్రెండ్స్ మనము. ఇది main sitting hall, ఇది కిచెన్ చూడండి. కిచెన్లో మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది. ఈస్ట్ అండ్ నార్త్ వైపులో రెండు వైపులో మనకి వెంటిలేషన్ అన్న వస్తుంది చూడండి. ఈస్ట్ వైపులో వచ్చేసి మనకి వాష్ ఏరియా అన్నది ఇవ్వడం జరిగింది. ఇక్కడే వాష్ ఏరియా, పర్ఫెక్ట్ వెంటిలేషన్ వస్తుంది చూడండి. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అన్ని ఇండ్లే ఉన్నాయి, ఇండ్లకి దగ్గరలో ఉంటుంది. 100 ఫీట్ల రోడ్కి ఎగ్జాక్ట్గా ఇది 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ హౌస్ వచ్చేసి పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి హయత్ నగర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది హయత్ నగర్ జీ స్కూల్కి దగ్గరలో మునగనూరు చౌరస్తాలో ఉంటుంది. మునగనూరు చౌరస్తాకి ఎగ్జాక్ట్గా ఇది 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 90 sqyds గల G+2 penthouse independent house friends. ఇది చూడండి, మంచి వ్యూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం. సెకండ్ ఫ్లోర్లో కూడా సేమ్ అలాగే 2 BHK అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది 2 BHK ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది 90 sqyds గల G+2 independent house friends. ఇది దీని ప్రైస్ వచ్చి మనకి 1,30,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది స్లైట్లీ నెగోషియబుల్, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది మీకు direct owner number ఇస్తున్నాను, ఓనర్కి కాల్ చేయొచ్చు. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్, ఎలాంటి ఇష్యూస్ లేవు. పక్కన కూడా సేమ్ ఇలాంటి హౌసే అయితే అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది, సేల్ అయిపోయింది. ప్రజెంట్ అయితే ఇది ఒక్కటే ఉంది కార్నర్ బిట్. ఇది ఈస్ట్ సౌత్ కార్నర్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది సేమ్ కింద ఎలా ఉందో అలాగే ఉంటుంది. పైన కూడా వచ్చేసి 2 BHK friends. ఇది మన విజయవాడ హైవేకి అయితే ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ప్రాపర్టీ. దీని ప్రైస్ వచ్చి 1,30,00,000 చెప్తున్నారు. direct owner number ఇస్తున్నాను, మీరు ఓనర్తో మాట్లాడుకోవచ్చు. ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. దీనిపైన వచ్చేసి మనకి 1 BHK pent house అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. అన్ని విధాలుగా కన్వీనియంట్గా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. దీని ప్రైస్ వచ్చి 1,30,00,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ప్రాపర్టీ నచ్చినట్లయితే direct owner number ఇస్తున్నాను, ఓనర్కి కాల్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి కూడా చూడండి, మంచి వ్యూ అవుపిస్తుంది. మునగనూరు క్రాస్ రోడ్ ఫ్రెండ్స్ ఇది. ఈ క్రాస్ రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి 200 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఈ హౌస్ అయితే. చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. పైన వచ్చేసి మనకి 1 BHK ఇవ్వడం జరిగింది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్ ఇది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much my dear friends.